ఓం గం గణపతయే నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. శ్రీ అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమద్దేవతాయై నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక. ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా ఏడవ తేదీ వరకు కూడా నలభై ఐదు రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశభూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు, ఆయనే మంగళుడు, సమస్త మంగళాలని ఇస్తాడు. అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్. అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనై వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది. వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, త్వరగా మాట్లాడేయటం, తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటం, లేదా అహంకార ధోరణి, కొన్ని కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక, రాజస, తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుషగ్రహమైనటువంటి ఈ కుజుడు. మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే ఎనిమిదో రాశి అయినటువంటి ఆ వృశ్చిక రాశి, ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే. అలాగే మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము, అట్లాగే చిత్తా నక్షత్రము. ఇది చిత్తా నక్షత్రం, మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు, మిథున రాశిలో రెండు పాదాలు ఉంటాయి. అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని, ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు. అలాగే మనకి చిత్తా నక్షత్రము రెండు పాదాలు కన్యారాశిలోను, మూడు నాలుగు పాదాలు తులారాశిలోను ఉంటాయి. అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఆయన శత ధనిష్టా నక్షత్రము ఇటు మకర రాశిలో ఒకటి రెండు పాదాలు, కుంభరాశిలో మూడు నాలుగు పాదాలు. అంటే ఏవైతే శత్రు దోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క జ రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు. ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఆ ఎంతో మందిని లొంగ తీసుకుంటారు. ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు. అట్లాగే వీరు ఆ మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఆ ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి, అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే, అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము, ఆవేశము, అట్లాగే చిరాకు, మండిపాటుతనము, అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము, కొట్టడము, అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు, ఎన్నో రకాలైనటువంటి అగ్నితర అగ్నిపరమైనటువంటి గండాలు, మృత్యు దోషాలు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి, ఎనిమిదవ రాశి కాబట్టి ఎనిమిదవ స్థానము, అదే ఆయుస్థానము ప్లస్ మృత్యు స్థానం అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ నలభై ఐదు రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ ఈ యొక్క తొమ్మిది మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు, ఆ భావాది ఫలితాలు కుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి.
వృశ్చికము, స్కార్పియో అంటారు. కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో గాని, చంద్రరాశిలో గాని, శుక్రుడితో గాని కలిసి ఉన్న లగ్నాతు చంద్ర చంద్రలగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఆ ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని, కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో గాని, సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో గాని, ఆ ఆయుస్థానము స్త్రీలకైతే గనక సౌభాగ్య స్థానం ఎనిమిదో స్థానంలో కానీ, అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని, అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని, అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క పన్నెండవ స్థానము. కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు, దీన్ని కుజ దోషము అంటారు. వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు మన యొక్క ముహూర్త భాగంలో కూడా. ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు, అట్లాగే మనకి ఆ ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి, బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు, ఇది మహాదోషము, అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము, అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి. అంటే ఈ కుజగ్రహం ఏంటంటే ఆ స్త్రీల యందు ఎక్కువగా మక్కువ, తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము, అట్లాగే ఆ ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము, అవసరమైతే ఆ నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెసెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు, భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు, కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరికి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మిపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి, అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వృశ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి. మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు. ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు, నదుల్లో కావచ్చు, ఆ అగ్ని అగ్ని కొండలు ఉంటాయి లోపల, అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము, అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు, లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు. ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి అక్టోబరు ఇరవై ఏడవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా దాదాపుగా నలభై ఐదు రోజులు ఈ కుజగ్రహము తన యొక్క స్వక్షేత్రంలో పంచమ వ్యయాధిపతియే పన్నెండవ స్థానంలో వృశ్చిక రాశిలో ఉండటం అనేటటువంటిది కొంత వివేక లోపము, ఆలోచన సరళ సరిగ్గా లేకపోవటము, చేసే పనులు ఎంత సరైన ఏకాగ్రత లేకపోవటం వలన ఆకస్మికంగా కొన్ని నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి కొంతమందికి జాతకంలో కనుక ఈ కుజగ్రహము సరైన సిచ్యువేషన్లో లేకపోయినట్లయితే అతి ఆవేశము వలన, అతిగా గొడవలు అవటం వలన మీ మీద లేనిపోని అభాండాలు పడి అప్పుల వలయంలో ఇరుక్కున్నటువంటి వాళ్ళైతే కనుక అప్పుల వాళ్ళ యొక్క బాధ తట్టుకోలేక, లేకపోతే వాళ్ళు మీ మీద కేసులు వేయటము, దాని ద్వారా మీరు పోలీస్ స్టేషన్లు, తర్వాత కోర్టులు, తర్వాత జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతమంది ఏ పొరపాటు చేయరు, ఆ పొరపాటు చేయకపోయినా వీళ్ళు జైలుకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. అట్లాగే ఆకస్మికంగా ఎన్నో రోగాల వలన హాస్పిటల్స్లో చూపించుకొని ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. షేర్స్ నష్టపోయే వాళ్ళు ఉంటారు. లేకపోతే రియల్ ఎస్టేట్లో వ్యాపారపరంగా ఎవరైనా పెట్టుబడి పెట్టినా ఆ విషయంలో వీరికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే మాటల్లో ఎక్కడైనా వైవిధ్యము కానీ ఉన్నట్లయినా, లేకపోతే ఈర్ష్యా ద్వేషాలు బయటికి కనిపించినా దాని ద్వారా కూడా మీ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, కొన్ని విద్వేషాలు రే రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా జరగచ్చు. బంధువులతో జాగ్రత్తగా ఉండండి. బంధువులు అంటే కొత్తగా పరిచయమైన వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా వ్యాపారంలో ఆ మీ అనుకొని ఉండేటటువంటి వాళ్ళు కూడా నమ్మక ద్రోహం చేయొచ్చు. అందుకని వ్యాపారంలో ఎవరైనా భాగస్వాములు అయినట్లయితే కనుక మీరు పెట్టుబడిన పెట్టిన పెట్టుబడుల్లో ఆకస్మికంగా ఆ కొన్ని లోపాలు, ధనపరమైనటువంటి ఇష్యూలు, లేకపోతే వ్యాపారపరంగా మీరు ఏదైనా సరే కొంత ధనాన్ని ఇద్దరు కలిసి పెట్టినట్లయితే నలుగురు ఉన్నా కూడా వారందరి మధ్య పొరపచ్చాలు వచ్చి ఆ వ్యాపారంలో భంగం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా కొంత కుడి కన్నుకు సంబంధించిన నేత్ర దోషాలు కలుగుతాయి. కొంతమందికి ఆపరేషన్స్ కూడా కలిగే అవకాశం ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య ఈ కొంతమందికి ఎడబాట్లు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదో సందర్భం బంధువులు దొంగ మాటలు చెప్పడం ద్వారా వీరి మధ్య పొరపచ్చాలు జరగచ్చు, లేకపోతే పూర్వం వీళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఇంటర్లింక్స్ వ్యవహారాల వల్ల కావచ్చు, దాని ద్వారా కొంతమందికి వ్యాపారపరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య సంబంధాలు లోపించి కావచ్చు, నిద్ర పట్టదు. దాని ద్వారా కొన్ని దుర్వ్యసనాలకు వీళ్ళు చేసే అవకాశం ఉంటుంది. దుర్వ్యసనాల పాలయ్యి ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. లేకపోతే అప్పుల బాధ ఎక్కువగా పెడతారు. లేకపోతే వ్యాపారంలో ఏదో భాగస్వామ్యం చేరాలని కొంతమంది తమకు తము ప్రిపేర్ అవుతారు. ప్రిపేర్ అయ్యి ఎక్కడో అప్పులు తెస్తారు, పెట్టేస్తారు. దాని ద్వారా కుటుంబ సౌఖ్యము దెబ్బతింటుంది. కాబట్టి ఇవన్నీ వదిలేసి ధనుస్సు రాశి వారికి పన్నెండులో కుజుడున్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా త్యజించడానికి ప్రయత్నం చేయండి. సాధ్యమంతవరకు మౌనంగా ఉండండి. ఏది మాట్లాడినా పొరపాటే. మీ యొక్క కమ్యూనికేషన్ మీకు శాపంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నలభై ఐదు రోజులు కూడా ఆ సుబ్రహ్మణ్య సేవలో తరించండి. కుజగ్రహానికి దీపారాధనలు పెట్టండి. ఆ ఎర్ర కుక్కలకి ఏదన్నా ఉంటే బ్రెడ్ వేయండి.
లేకపోతే కందిపప్పుతో కూడినటువంటి ఏదైనా పప్పు లాంటిది చేసి అన్నంతో పాటుగా ఎవరికైనా సరే ఆ అన్నంగా పెట్టండి. లేకపోతే కుక్కలకైనా సరే రోజు మీరు తినే తిండిలో కొంచెం అన్నంగా పెట్టండి. అన్న సమారాధన చేయండి. కార్తీక మాసం కాబట్టి దీపారాధన చేసే సమయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. అట్లాగే భూ సంబంధిత విషయాలలో ఎవరితో గొడవలు పడడానికి ప్రయత్నం చేయకండి. అట్లాగే భూమికి సంబంధించిన లేకపోతే గృహానికి సంబంధించిన ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు పెట్టుబడుల విషయంలో అంటే పది రూపాయలు పెట్టినా పది లక్షలు పెట్టినా కొంచెం ఆలోచించి పెట్టండి. లాభాలు రాకపోయినా పర్వాలేదు, నష్టం మాత్రం కొని తెచ్చుకోకండి. కాబట్టి మీరు కూడా సాధ్యమైనంత వరకు ఈ హోమాలు ఈ అభిషేకాల విషయంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి ధనుస్సు రాశి వారు. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.